హలో మిత్రమా, మనకి ఎవరైనా సహాయం చేసినప్పుడు మనం కృతజ్ఞత చెప్తాం. కృతజ్ఞత అంటే మనం నార్మల్గా ఎలా చెప్తాం? Thank you, మీకు కృతజ్ఞతలు. ప్రతిసారి మనం thank you thank you అని చెప్తే మనకు చేసిన హెల్ప్కి అంత ఎక్స్ప్రెషన్ మనం ఇచ్చినట్టు అనిపించదు. సో మనం గొప్ప హెల్ప్ తీసుకున్నప్పుడు, గొప్ప సహాయం మనం రిసీవ్ చేసుకున్నప్పుడు జస్ట్ thank you అంటే సరిపోతుందా? సరిపోదు కదా. సో thank యూని డిఫరెంట్ వేస్లో, గట్టి ఎక్స్ప్రెషన్ వచ్చే వేస్లో, బాగా మీకు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళకి వాల్యూ ఇస్తూ మనం చెప్పే రీతిలో ఎలా చెప్పాలో ఒక టెన్ సెంటెన్సెస్ మనం ఇక్కడ నేర్చుకుందాం. So shall we start the video? ఇక్కడ చూడండి, first one, I am grateful to you. I am grateful to you. Grateful అంటే చాలా కృతజ్ఞతుడిని అని మనం చెప్పొచ్చు. అలాగే your support means a lot to me అంటే నువ్వు చేసిన హెల్ప్, నువ్వు చేసిన సపోర్టు అది నాకు చాలా గొప్ప విషయము అని చెప్పొచ్చు. అంటే మీరు హెల్ప్, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ని ఏదో ఒక హెల్ప్ అడిగారు. హెల్ప్ అడిగినప్పుడు అతను ఆ హెల్ప్ చేశాడు అనుకోండి, అది మీకు గొప్పగా అనిపిస్తే thank you బదులుగా మీరు ఈ ఫ్రేజ్, ఈ సెంటెన్స్ యూజ్ చేయండి. Your support means a lot to me. అలాగే thank you for being there. Thank you for being there. ఇక్కడ బీయింగ్ there అంటే అక్కడ ఉండటం అని కాదు. ఇక్కడ బీయింగ్ there అంటే అక్కడ ఉండటం కాదు. ఇక్కడ బీయింగ్ there అంటే అర్థం ఏంటంటే, నేను ఎక్కడైతే డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నానో అక్కడ నాతో పాటు ఉన్నందుకు, నాకు హెల్ప్ చేసినందుకు thank you for being there అని మనము జస్ట్ thank యూనే కాకుండా ఇలా కూడా మనం చెప్పచ్చు. అలాగే ఇంకొక ఫ్రేజ్ చూడండి, I value greatly. I value greatly. నేను చాలా గొప్ప విలువ నీకు ఇస్తున్నాను, ఎందుకంటే నువ్వు నాకు హెల్ప్ చేశావు, ఎందుకంటే నువ్వు నాకు సపోర్ట్ చేశావు, ఎందుకంటే నువ్వు నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చావు, ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను కాపాడావు, నన్ను సేవ్ చేశావు, నన్ను ప్రొటెక్ట్ చేశావు అన్నప్పుడు జస్ట్ thank you అని చెప్తే నేను చెప్పినట్టుగా అంత ఎఫెక్టివ్గా ఉండదు. మీరు ఈ ఫోర్ ఫ్రేజెస్లో ఏదో ఒకటి యూజ్ చేయండి. I value greatly. ఇంకా మనకి సెంటెన్సెస్ ఉన్నాయి చూడండి. I am so thankful for you. I am so thankful for you. Okay, ఇక్కడ సో అనేది ఎక్కువ మీనింగ్ వస్తుంది అనమాట. నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను నీకు. Okay, I'm so grateful to you. నేను చాలా కృతజ్ఞతుడిని నీకు అని చెప్పొచ్చు. అలాగే You are such a blessing. You are such a blessing. Okay, ఇది మోస్ట్లీ హస్బెండ్ వైఫ్కి, వైఫ్ హస్బెండ్కి, లేకపోతే ఫ్రెండ్స్కి, ఇలా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పుకుంటారు అనమాట. You are such a blessing అంటే నువ్వు నాతో ఉండటం, లేకపోతే నేను నీతో ఉండటం నాకు దేవుడిచ్చిన వరంగా నేను భావిస్తాను, బ్లెస్సింగ్. ఓకే, అలాగే I'm lucky to have you. I'm lucky to have you. Okay, నేను చాలా అదృష్టవంతుడిని నువ్వు నాతో ఉన్నందుకు, లేకపోతే నిన్ను నేను పొందినందుకు. ఓకే, ఇలా మాట్లాడచ్చు. అలాగే your help does not go unnoticed. నువ్వు ఏదైతే హెల్ప్ చేశావో అది నేను ఎప్పటికీ మర్చిపోను అనే రీతిలో మీరు చెప్పాలంటే అన్నోటిస్డ్ అని చెప్పండి. Your help does not go unnoticed. అలాగే I am indebted to you. I am indebted to you. ఒక్కోసారి ఇది ఈ సెంటెన్స్, ఈ లాస్ట్ సెంటెన్స్ ఎవరు యూజ్ చేస్తారంటే మనకంటే హై అథారిటీ, అంటే మన బాస్ కానీ, మన సీనియర్స్ కానీ, లేకపోతే మన కొలీగ్స్ కానీ, ఓకే, వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. I truly appreciate everything you do. నువ్వు ఏదైతే నాకు చేసావో దాన్ని నేను చాలా అభినందిస్తున్నాను. అలాగే you have made a difference. Thank you బదులుగా మీరు ఈ యొక్క సెంటెన్స్ని కూడా మీరు యూజ్ చేయొచ్చు. You have made a difference అంటే ఇంతకుముందు అంతా నా లైఫ్ చాలా డల్గా ఉంది, అసలు ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు, ఎలాంటి గ్రోత్ లేదు. నువ్వు వచ్చిన తర్వాత what you have done, you have made a difference. నువ్వు కొంత మార్పుని నా జీవితంలో తీసుకొచ్చావు. That is why I thank you. Okay, thank you బదులుగా you have made a difference అని మీరు చెప్పండి. It sounds effective. అలాగే I can't thank you enough. ఇక్కడ చూడండి ఎలా చెప్తున్నాడో ఫ్రేజ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. I can't thank you enough. నేనేం చెప్తున్నాను, thank you వాడొద్దు అంటే ప్రతిసారి thank you వాడితే పెద్ద ఇంపాక్ట్ ఏమి ఉండదు. ఇంపాక్ట్ చూపించాలంటే I can't thank you enough అంటే నేను జస్ట్ thank you చెప్పి వదిలేయలేను, అంత హెల్ప్ చేసావు నాకు, thank you చెప్తే తీరిపోయేది కాదు నీ హెల్ప్ అనే సందర్భంలో మీరు ఈ సెకండ్ సెంటెన్స్ని యూజ్ చేయండి. Okay, I can't thank you enough. అలాగే you mean the world to me. ఇది మరీ పెద్ద వరల్డ్. ఇది మోస్ట్లీ హస్బెండ్ వైఫ్కి, వైఫ్ హస్బెండ్కి, లేకపోతే ఫ్రెండ్స్కి, ఓకే, బాగా ఎవరైతే మీకు ఇష్టం ఉన్నారో వాళ్ళకి చెప్తారనమాట. You mean the world to me, నువ్వే నా ప్రపంచం, నువ్వు నాకు ఎలా అనిపిస్తున్నావు అంటే నా ప్రపంచం అంతా నువ్వే అనిపిస్తున్నావు. సో thank you బదులుగా ఇది చెప్పొచ్చు. అలాగే I am forever grateful, నేను ఎప్పటికీ నీకు గ్రేట్ఫుల్గా ఉంటాను, థ్యాంక్ఫుల్గా ఉంటాను, కృతజ్ఞతుడినై ఉంటాను అని చెప్పొచ్చు. అలాగే words can't express my gratitude.
నేను మాటల్లో చెప్తే నీ సాయం తీరిపోయేది కాదు, నీకు కూడా నేను తిరిగి ఏదో చేయాలి అనే ఒక ఫీలింగ్ మీకు ఉన్నప్పుడు you can say words can't express my gratitude. మాటలతో చెప్పలేను, అంత హెల్ప్ చేసావు నాకు నువ్వు అని చెప్పొచ్చు. అలాగే thanks for always having my back అంటే నా వెనకాతలు ఉండటం అని కాదు, ఇక్కడ నాకు సపోర్ట్గా ఉండటం. ఇక్కడ బ్యాక్ అంటే సపోర్టివ్గా ఉండటం, హెల్ప్ఫుల్గా ఉండటం. So thanks for always having my back, నా వెన్నంటే ఉండి అంటారు కదా, నా వెన్నంటే ఉండి నాకు హెల్ప్ చేస్తున్నందుకు చాలా thanks అని మీరు చెప్పచ్చు. అలాగే I cherish you, I cherish you, thank you బదులుగా I cherish you అంటే సో నేను నిన్ను అభిమానిస్తున్నాను, ఓకే, నువ్వు ఉండటం వల్ల నాకు మంచి జరిగింది అనే సందర్భం. అలాగే your kindness is appreciated, నీకు ఏదైతే దయగుణం ఉందో ఆ దయగుణంతో నాకు హెల్ప్ చేసావు, దాన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను, దాన్ని నేను అభినందిస్తున్నాను అని మీరు చెప్పచ్చు. అలాగే చివరిగా I am thankful to know you. So నేను నీ గురించి తెలుసుకున్నందుకు, అంటే నువ్వు నాకు తెలిసినందుకు I'm so thankful అని మీరు చెప్పచ్చు. చివరిగా you are amazing, thank you. అంటే your amazing అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నీలాంటి వ్యక్తి నేను ఎక్కడా చూడలేదు, your personality is amazing, so that is why thank you, because you are helping me. So ఇలాగా కృతజ్ఞత చెప్పాలంటే, గ్రాటిట్యూడ్ చెప్పాలంటే, thank you చెప్పాలంటే జస్ట్ thank యూనే కాకుండా you can use all these phrases. Okay, so that is how you can improve your communication. So మీరు కనుక నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి డైరెక్ట్గా మీ వాట్సాప్కి రావాలంటే ఈ వీడియో చివరిలో అంటే డిస్క్రిప్షన్ సెక్షన్లో మీకు మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఓకే, ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ని మీరు క్లిక్ చేస్తే you directly come to our WhatsApp group. అప్పటి నుంచి మీరు ఎప్పుడైతే మన వాట్సాప్ గ్రూప్కి వస్తారో అప్పటి నుంచి నేను ఎప్పుడు వీడియో పెట్టినా పీడిఎఫ్తో పాటు ఆ వీడియోస్ డైరెక్ట్ మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. మీరు ఫ్రీ ఉన్న టైంలో చూసి మీ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. So thank you all for watching.